హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to Sri Sanvi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు అందరూ కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. అలాగే నన్ను లై నన్ను సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా పెద్ద thanks అండి. ఇంకా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాము. ఆల్రెడీ ఒక లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను కదా నేను, మా మాస్టర్కి పోస్టింగ్ వచ్చింది, జమ్మూ వెళ్ళిపోతున్నారు అని చెప్పి. సో మా మాస్టర్ కోసం అని చెప్పి ఈ రెసిపీస్ అన్నీ కూడా ప్రిపేర్ చేశాను. అయితే అతనికి తెలిసి చేసి అడిగి చేస్తే ఇంకా అతను వద్దని చెప్తారు, ఎందుకు నేను ఎక్కడికి అత్తారింటికి వెళ్తున్నానా అని అడుగుతారని చెప్పి నేను చెప్పకుండా ఇవన్నీ కూడా, అంటే ఇంక రేపు మార్నింగ్ వెళ్ళిపోతారు అంటే ఈ రోజులోకి ఇవన్నీ కూడా ట్రై చేస్తున్నాను అనమాట ఒక్కొక్కటి కూడా. అంటే అక్కడికి వెళ్ళే ప్లేస్ వీళ్ళు చేసే డ్యూటీలు అలా ఉంటాయి కదా, వాళ్ళు వెళ్ళే ప్లేసులు కూడా అలాగే ఉంటాయి. మొక్కలు జంతువులు తప్ప మనుషులు ఉండరు అనమాట. ఈ డ్యూటీ చేసిన వాళ్ళే ఉంటారు అక్కడ. అందుకు ఇంకా టైం పాస్ ఉంటుంది కదా, ఎలా లేదన్నా వీళ్ళు గ్యాంగుల్లోనే వెళ్తారు, ఒక ఇద్దరు ముగ్గురు కలిసే ఉంటారు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా. ఇంకా సరేలే టైం పాస్ అవుతుంది అక్కడికి వెళ్ళిన తర్వాత ఎత్తుక్కోకుండా అనేసి చెప్పి నేను ఏదో నా వంతు అనమాట, ఏదో అంటారు ఉడత సాయం అంటారు కదా, అలాగొచ్చి మా మాస్టర్కి ఏంటంటే తినడానికి ఏమైనా ప్రిపేర్ చేద్దామనే ఐడియాలో ప్రిపేర్ చేయడానికి సిద్ధమయ్యాను ఆ ముందు రోజే అనమాట. ఫస్ట్ బాలుషాహి చేశాను. జస్ట్ కొంచెం అంటే అందులో బేకింగ్ పౌడర్ తక్కువైంది అనుకుంటాను, అందుకే జస్ట్ ఫ్రై చేసేటప్పుడు హార్డ్ అయిపోయింది. పర్లేదు బాగానే వచ్చింది, పాకం అన్నీ కరెక్ట్గా వచ్చి టేస్ట్ కూడా బాగుంది. కాకపోతే తింటున్నప్పుడు ఏంటంటే హార్డ్గా ఉందనమాట. నెక్స్ట్ నాకు నచ్చింది, చేయడానికి ఇష్టమైంది, తినడానికి ఇష్టం లేని రెసిపీ ఇది రవ్వ లడ్డు. ఇదైతే నాకు ఎలా చేయమన్నా సరే చేసేస్తాను, కానీ తిన్ ఒక్క లడ్డు కూడా తిన్నాను అనమాట, తినడానికి ఇష్టం ఉండదు. అయితే మకర సంక్రాంతికి తెచ్చిన కొబ్బరికాయ, అంటే ఇక్కడ కొబ్బరికాయ కూడా దొరకదు అనమాట. కొబ్బరికాయ ఇంట్లో ఉంది అంటే దాంతో ఏదైనా ఒక పది రోజులు నెల రోజులు తినే రెసిపీ చేయాలని అనుకుంటాను నేను. మకర సంక్రాంతికి తెచ్చిన కొబ్బరికాయతో ఇప్పుడు మా మాస్టర్ వెళ్ళేటప్పుడు యూజ్ అయింది. లడ్డూలు అయితే అయిపోయాయి అనమాట, రవ్వ లడ్డు కూడా ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి మడత కాజా అనమాట. మడత కాజా మా మాస్టర్కి మడత కాజా అన్నా లేకపోతే మైసూర్ పాక్ అన్నా ఇలా స్వీట్ ఐటమ్స్ ఏవైనా ఇష్టమే, అందుకే ఎక్కువ స్వీట్ ఐటమ్స్ ప్రిప ప్రిఫర్ చేశాను చేయడానికి, కొంచెం మంచిగా ఇష్టంగా తింటారని చెప్పేసి. నెక్స్ట్ మిక్సర్ ఇలాంటివి కూడా తింటారు, కానీ అంటే ఇక్కడ ఇంచుమించు మా మాస్టర్ ఫేవరెట్ మిక్సర్లు ఇక్కడే దొరుకుతాయి, మన సైడ్ దొరకవు అనమాట. అంటే ఈ డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత అలాగ అలవాటు అయిపోయారు ఇక్కడ నార్త్ ఇండియన్ ఫుడ్కి. అయితే చూస్తున్నారు కదా కౌంటర్ టాప్ పైన ఆ షీట్ వేసాను, దాని మీద మరిగించిన డాల్డా వేస్తుంటే గడ్డ కట్టేస్తుంది అనమాట. ఎలాగో ఏటో కాజా వస్తుందో రాదో అనుకున్నాను, కానీ ఇంకా ఒక పక్క వీడియో షూట్ చేస్తున్నాను, అదేమొచ్చి గడ్డ కట్టేస్తుంది. ఒక చేత్తో వీడియో, ఒక చేత్తో డాల్డా వేస్తున్నాను, గడ్డ కడుతుందని చెప్పి ఇంక వీడియో సైడ్కి పెట్టాను. దాన్ని ఫస్ట్ ఆ డాల్డా వేడిగా ఉండేటప్పుడు దాని మీద వేసి స్ప్రెడ్ చేసేసేదాన్ని అనమాట. అయినా సరే ఇంకా గడ్డ కట్టేసింది. అంటే ఇక్కడ విపరీతమైన చలి ఉందన్నమాట.
ఇంకా అసలు ఇంకా మార్చ్ వరకు ఉంటుంది, దగ్గర ఏప్రిల్ మే వరకు అంటే లైట్గా ఉంటుంది అనమాట. ఇంకా మే వచ్చేసరికి కొంచెం గర్మీ అవుతుంది, స్టార్ట్ అవుతుంది. కాజాలు అయితే మాత్రం సూపర్ షేప్ వచ్చాయి, అసలు ఎంత బాగున్నాయో తెలీదు. తింటుంటే అయితే ఇంకా మంచిగా తినాలనిపించింది. నాకు కూడా నచ్చాయి. యాక్చువల్గా నేను స్వీట్ తిన్ను, నాకు స్వీట్ ఐటమ్స్ ఇష్టం ఉండవు అనమాట. చేసేస్తాను కానీ తినబుద్ధి అయ్యదు, చెమటేస్తుందని అనుకోగలరు. నేను జస్ట్ వీడియోకి అక్కడ పొజిషన్ ఇచ్చాను అంతని. చాలా బాగా వచ్చాయి కాజాలు, పాకం కూడా మంచిగా వచ్చింది. మడత కాజా అంటే షేప్ మంచిగా వచ్చిందనమాట.
నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే, మనకి జల్సా సినిమాలో సునీల్ లాగా ఒక టెన్ మినిట్స్ గాబర్ ఎక్కువ అనమాట. కాజాలు పొంగుతాయని తెలిసి కూడా అన్నీ అంటే ఇరుగ్గా వేస్తాను. ఇప్పుడు ఇవి తీయలేను మా.
ఇంకా మడత కాజాలు ఈ త్రీ రెసిపీస్ అయ్యాయి కదా. ఈ త్రీ రెసిపీస్ అయిన తర్వాత ఇంక నేను ఇంకా కొన్ని రెసిపీస్ చేయాలి, వాటి కోసం రెస్ట్ కూడా తీసుకున్నాను అనమాట. రెస్ట్ తీసుకొని మధ్యాహ్నం లంచ్ అది అయిన తర్వాత మా పిల్లలు వచ్చాక వాళ్ళ కేరింగ్ అంతా అయ్యాక వాళ్ళు ట్యూషన్కి వెళ్ళాక మళ్ళీ ఇంకా కొంచెం మేము ఊరు నుండి తెచ్చేటప్పుడు ఊరు నుండి వచ్చేటప్పుడు మినపగుళ్ళు, ఇడ్లీ, మినప అదే మినపప్పు ఇవన్నీ కూడా తెచ్చుకుంటాము. అయితే అవన్నీ ఇక్కడ దొరుకుతాయి, దొరకవని ఉండదు. ఇడ్లీ నూకైతే దొరకదు, అస్సలు దొరకదు. ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకుంటే చాలా ఎక్కువ రేట్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పి బుక్ చేసుకోము మేము. బుక్ చేసుకోకుండా అది ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు తెచ్చుకుంటాం అనమాట. ఇంకా కొంచెమే ఉండిపోయాయి, ఎలాగో ఇంటికే వెళ్ళిపోతాం కదా, మరి ఇంకా పోస్టింగ్ వస్తుంది, ఇంకేం తింటాం, ఇంకో వన్ మంత్ ఉంటాం కదా అని చెప్పి నేను ఏం చేశానంటే దాంతో సున్నుండలు చేశాను అనమాట. నెక్స్ట్ టమాటా పచ్చడి చేశాను. ఆ తర్వాత వచ్చి ఇప్పుడు నేను ఇవి చేస్తున్నాను కదా, ఇవి వచ్చి చేయకూడదనమాట. నేను ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి చేశాడు. ఎందుకంటే నేను జంతికలు చేద్దామని చెప్పి నేను మొత్తం పిండి అంతా కలిపాను. తీరా చూసేసరికి ఇదేమైంది తెలుసా, జంతికలు కాకుండా జంతికలు నేను అది జంతికలు చేసే దీంతోనమాట, ఆ మిషన్తో నాకు జంతిక వేయడం రాలేదు. అంటే వచ్చింది, బట్ ఆ మిషన్ నాకు నా స్ట్రెంత్కి సరిపోలేదనమాట. సో వాటిని ఏం చేయాలో తెలియక ఆ రోజు నైట్ లెవెన్ అప్పుడు ఏంటంటే చెకోడీలు చేశాను. అవి బాగానే వచ్చాయి, బాగున్నాయట. తినేసి టేస్ట్ చూసి చెప్పారు.
జంతికల పిండే కాకపోతే చేగోడల్లాగా షేప్ మారింది అంతే, టేస్ట్ మాత్రం జంతికల టేస్టే వస్తుంది.
ఇక ఇవన్నీ
నెక్స్ట్ ఇందాక చేసిన టమాటా పచ్చడి రెసిపీ అయితే మీకు షార్ట్లో అప్లోడ్ చేశాను, ఒకసారి ఎవరైనా కావాలి అనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఓకేనా. ఐటమ్స్ అన్నీ కూడా అతను వచ్చేసరికి రెడీగా ప్యాక్ కూడా చేసి ఉంచాను, లేకపోతే అస్సలు తీసుకెళ్ళరని చెప్పి.
అతను తింటారని ఇవన్నీ చేస్తే ఇవన్నీ పట్టుకెళ్ళనని చెప్పారు. మర్యాద పట్టుకెళ్తారా లేదా అని ఏడిస్తే అప్పుడు పట్టుకెళ్ళారనమాట. అయితే ఇవన్నీ కూడా నా ఓన్ ప్రిపరేషన్స్ ఏం కాదండి, మన ఫేవరెట్ విస్మై ఫుడ్ ఛానల్లో చూసి చేశాను అనమాట. నేను నాకు ఏ ఏది కావాలన్నా సరే నేను విస్మై ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోతాను ఫస్ట్. పెద్ద పెద్ద ఐటమ్స్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా అతను చెప్పిన టిప్స్ అన్నీ పాటించి చేసామంటే పర్ఫెక్ట్ మనకి రెసిపీ వస్తుంది అనమాట. ఇంకా అన్నీ సర్దుకోవడం అయితే అయిపోయింది. ఇంకో లాంగ్ వీడియోలో అక్కడ ఎలా ఉంది, పరిస్థితులు ఏంటి అవన్నీ కూడా మీకు చెప్తానని చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. దీనికంటే ముందు వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడండి.
ఇంకా వచ్చేసి మార్నింగ్ బయలుదేరిన వీడియోలో ఏంటంటే నేను అది అప్లోడ్ చేసేటప్పుడు మీకు అక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్నిటి గురించి కూడా చెప్తాను. అంతవరకు నా ఛానల్ని స్టే ట్యూన్లో పెట్టి లైక్ చేసి, షేర్ చేసి, ఒక చిన్న కామెంట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Until then bye bye.